హాయ్ అండి, నేను మీ డాక్టర్ బాబు. సాధారణంగా నా ఓపీకి వచ్చే పేషెంట్స్ నన్ను ఇంట్లో బీపీ ఎలా చూసుకోవాలని అడుగుతుంటారు. సాధారణంగా ఇంట్లో బీపీ చూసుకునేటప్పుడు కొన్ని పాటిస్తేనే కరెక్ట్గా బీపీ వస్తుందండి. ఫస్ట్ దీనిలో చైర్లో రిలాక్స్డ్గా కూర్చోవాలి. థర్టీ మినిట్స్ ముందు కాఫీ కానీ, ఎక్సర్సైజ్ కానీ, స్మోక్ కానీ ఇవేమీ చేయకూడదు. ఇంకోటి, బీపీ చూసేటప్పుడు ఈ షర్ట్ మీద బీపీ కఫ్ కట్టడం అలాంటివి చేయకూడదు. ఏమీ షర్ట్ పైకెత్తి బేర్ హ్యాండ్ మీద కఫ్ని కట్టాలి. ఇంకోటి, ఈ ఆర్మ్ హార్ట్ లెవెల్లో ఉండాలి. లెగ్స్ రెండు క్రాస్ చేసి ఉండకుండా ఫ్రీగా ఫ్లోర్ మీద రెస్ట్ అయి ఉండాలి. ఇవన్నీ చేస్తేనే బీపీ కరెక్ట్ మెజర్మెంట్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి, బీపీ మెజర్ చేసినప్పుడు ఒకసారి ఎక్కువ రీడింగ్ వస్తుంది, అదే మేము తీసుకోవాలా అని అడుగుతుంటారు. అలా కాదండి, వన్ మినిట్ గ్యాప్తో త్రీ రీడింగ్స్ తీసుకోండి. Last two reading two readings average తీసుకోండి. దానిలో మ్యాక్సిమం కరెక్ట్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఓకేనా? This is doctor Kalasagar, M D general medicine.